నియోజకవర్గంలోని రైతాంగం ప్రకృతి వ్యవసాయంపై దృష్టి సారించాలని MLA Julakanti Brahmanandareddy సూచించారు. సోమవారం మాచర్ల పట్టణంలోని జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో భాగంగా ప్రకృతి వ్యవసాయం జిల్లా ప్రాజెక్టు ఆధ్వర్యంలో ప్రకృతి వ్యవసాయం చేసే రైతులకు వేసవిలో పచ్చి రొట్టెకు బదులుగా వాడుకునే 30 రకాల ధాన్యాలతో ఉన్న కిట్లను పల్నాడు జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు MLA Julakanti Brahmanandareddy చేతుల మీదుగా అందజేశారు. అలాగే ప్రకృతి వ్యవసాయం చేస్తున్న రైతులకు పీజీఎస్ సర్టిఫికేట్లను అందజేశారు. ఈ కార్యక్రమంలోని ప్రకృతి వ్యవసాయ జిల్లా project manager Amalakumari, project master trainer Vinoda, సిబ్బంది అబ్దుల్ నబీ, వాణి, వెంకటరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలు. ప్రకృతి వ్యవసాయ విధానంలో సాగు చేస్తున్న రైతులు ప్రస్తుతము PMDS అంటే ప్రీ మాన్సూన్ డ్రై సోయింగ్ అని 30 రకాల విత్తనాలు కలిపి పొలాల్లో వేసుకోవడం వల్ల భూసారం పెరుగుతుంది. ఇది అనుకూలమైన తరుణం అండి. ఈ వేసవిలో 30 రకాల విత్తనాలు గౌరవ శాసనసభ్యుల వారే స్వయంగా పొలాల్లో కూడా రైతులను ఎంకరేజ్ చేస్తూ రీసెంట్గా చల్లడం జరిగింది సార్. ఇవన్నీ రైతులందరూ కూడా పచ్చిరొట్ట పైర్ల కింద వేసుకోవాలని కోరుతున్నాము. ఇది ఇప్పుడు ప్రస్తుతం Yes Venkaiah గారు ముందుకు వచ్చినట్లయితే ఈ PMDS గారు వారి చేతుల మీదుగా అందజేస్తారు.
RWS department.
ఎకరానికి 20 కిలోలు వేసుకోవాలి సార్. ధన్యవాదాలు. భువనేశ్వర్
మేడం గారు కొద్దిగా వెనక్కి ఉండండి, అట్లా ఉండండి, అందరూ వస్తారు.
అంటే ఒక గ్రూప్ సార్, గ్రూప్లో 12 మంది ఉన్నారు. గ్రూప్ తరఫున
బాబు కౌంటర్.
పలు పంటల విధానం కావాలి. అది మోడర్న్ అగ్రికల్చర్, న్యాచురల్ ఫార్మింగ్లో.
1200 చేయాలి. సక్సెస్ రేట్ 50%. ఖర్చు వచ్చేటప్పటికి 10 లక్షలు అవుతుంది. చాలా కూడా ఉన్నాయండి. ఫైనాన్స్ కూడా ఉంది. 24/7 అండి.